నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల డెబ్భై ఏడవ వినిపించే కథ VK ఏడు వందల డెబ్భై ఏడు శ్రీ గాజోజు నాగభూషణం గారి కథ గెలుపు. ఈ కథ ఉషా తానికొండ నాగయ్య స్మారక కథల పోటీలో ప్రథమ బహుమతిగా ఐదు వేల రూపాయలు పొందిన కథ. రచయిత శ్రీ గాజోజు నాగభూషణం గారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, కరీంనగర్ నివాసి, కవి, రచయిత, గాయకులు, వ్యాసకర్త. మట్టి సరిగమలు, ప్రాణదీపం కవిత్వ పుస్తకాలు, నెత్తుటి గాయాలు, తెలంగాణ ఉద్యమ గేయాలు, పాటల సీడీలు ఇంతవరకు వెలువరించారు. త్వరలో కథల పుస్తకం రానుంది. ఇప్పటి వరకు ఇరవైకి పైగా కథలు వ్రాయగా వేరువేరు పోటీల్లో పది వరకు బహుమతులు అందుకున్నారు. నమస్తే ముల్కనూరు కథల పోటీల్లో వరుసగా నాలుగు సార్లు బహుమతులు అందుకున్నారు. వీరి ప్రాణదీపం కవిత్వ పుస్తకానికి కందికొండ రామస్వామి రాష్ట్రస్థాయి పురస్కారంతో పాటు పాలమూరు సాహితీ వారి రాష్ట్రస్థాయి పురస్కారం లభించింది. వీటితో పాటు అలిశెట్టి ప్రభాకర్ రాష్ట్రస్థాయి సాహిత్య పురస్కారం, కరీంనగర్ ఫోకార్ట్స్ అకాడమీ పురస్కారం, సారస్వత జ్యోతి మిత్రమండలి దాశరథి పురస్కారం, కౌసల్య పండిత పరిషత్ తెలుగు కోకిల పురస్కారం, అక్కేపల్లి బాలరెడ్డి ఫౌండేషన్ సినారే పురస్కారంతో పాటు మరికొన్ని పురస్కారాలు వారందుకున్నారు. నంది అవార్డ్స్ జ్యూరీ మెంబర్గా పనిచేయడంతో పాటు తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర పూర్వాధ్యక్షులుగా, Karimnagar film society, Eagles Trust, Swaranjali cultural academy మొదలైన ఎన్నో ఇతర సాహిత్య, సాంస్కృతిక సేవా సంస్థల్లో బాధ్యులుగా ఉన్నారు. వారి కథ గెలుపు ఇప్పుడు నేను వినిపిస్తాను. ఏమేవ్ ఇలా రావోసారి, ఏం కొంపలు అంటుకుపోయాయని అంతలా అరుస్తున్నారు? అసలే వంట మనిషి వెళ్ళిపోయినప్పటి నుంచి ఆరిపోయే దీపంలా రెపరెపలాడుతున్న నా ప్రాణానికి మీ అరుపులు కేకలతో ఇప్పుడే ఆగిపోయేట్టుంది నా ఊపిరి అంది. వంట మనిషి ఏమిటే, అది ఇప్పుడు కాబోయే కలెక్టరు. భర్త ఇచ్చిన పేపర్ మొదటి పేజీలోనే పెద్ద అక్షరాలతో civils all India topper Sumalatha అన్న వార్తతో పాటు ఆమె ఫోటో చూసి మనసు ఓ నిమిషం అదుపు తప్పినట్లయింది. ఆశ్చర్యంలోంచి తేరుకోగానే గతంలో ఆమెను ఎంత అవమానపరిచి తమ ఇంట్లోంచి వెళ్ళగొట్టారో కళ్ల ముందు కదిలింది. కులం దాచిపెట్టి సద్బ్రాహ్మణులమైన మమ్మల్ని మోసం చేశావు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను నా కులాన్ని దాచిపెట్టలేదు, మిమ్మల్ని మోసం చేయలేదు. నా సర్టిఫికెట్లో ఉన్న కులాన్నే చెప్పాను. విశ్వబ్రాహ్మణ బీసీ బి. విశ్వబ్రాహ్మణులంటేనే బ్రాహ్మణులు కాకున్నా వేరే ఏదో కులమైతే కాదులే అని సర్దుకున్నా. నీ తండ్రి మాదిగ అయినప్పుడు నువ్వు మాదిగవు కావా? మీ నాన్న కులం మాదిగ పేరున సర్టిఫికెట్ తీసుకోనుంటే నీకు ఇప్పటికే మంచి ఉద్యోగం వచ్చేది కదనే అంటూ తన పెళ్లి పత్రిక ఇవ్వడానికి వచ్చిన నీ స్నేహితురాలన్న మాటలు వినకుంటే ఈ విషయమూ తెలిసేది కాదు. కులాన్ని దాచిపెట్టి నువ్వు చేసింది మోసమేగా. నా తల్లిని మోసం చేసిన నాన్నను, నాన్న కులాన్ని మేం వెలివేశాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆడదాన్ని కాదని మరో స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నవాణ్ణి, వాడి ఆస్తిని ఎడంకాల్తో తన్నేసి ఆత్మగౌరవంతో అష్టకష్టాలు పడి నన్ను పెంచింది మా అమ్మ. డిగ్రీ వరకు చదివించి విద్యావంతురాలని చేసి విలువనిచ్చింది. అమ్మే నాకు ఆదర్శం. అమ్మ కులమే అనుసరణీయం. అది మాకున్న స్వేచ్ఛ, ఆత్మగౌరవ ప్రతీకగా అమ్మ కులమే స్కూల్లో రాయించింది. తండ్రి కులమే సంతానానికి వర్తిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఈ శాస్త్రాలన్నీ మీలాంటి పురుషాధిక్యులు రాసినవే. స్త్రీల మీద రుద్దపడుతున్నవేవీ స్త్రీలు రాయలేదు. అంతా స్త్రీలను బానిసలుగా చేసుకునే కుట్రే. నా పరిధిని పరిమితిని దాటి మాట్లాడుతున్నానని మీకు అనిపించవచ్చు. కానీ నింద మోస్తూ మీ వద్ద నుండి వెళ్ళటం నాకిష్టం లేదు. నేను చేసింది నూటికి నూరు పాళ్ళు సరైందేనన్న ఆత్మవిశ్వాసంతో వెళ్తాను. నేను ఆయనతో మాట్లాడతానమ్మా, నువ్వు లోపలికెళ్ళు. లేదమ్మా, ఆత్మాభిమానం దెబ్బతిన్న తర్వాత అర నిమిషం కూడా ఇక్కడ ఉండటానికి ఇష్టపడను. ఇన్ని రోజులు నా వంటను మెచ్చుకున్న మీకు నా ఒంట్లో కనిపించిందా కులం? నా నుదుటి మీద రాసుందా? మీలాగే నిత్యం పూజలు చేశాను, నిష్ఠగా ఉన్నాను. శుచి శుభ్రతకు సంబంధించి మీరే ఎన్నోసార్లు మెచ్చుకున్నారు. ఇప్పటిదాకా కంటికి కనిపించని కులం ఇప్పుడు ఏ రూపంలో కనిపిస్తోందమ్మా? ఏదేమైనా రెండు సంవత్సరాలు నాకు ఆశ్రయం ఇచ్చి ఆదరించినందుకు మీకు నా ధన్యవాదాలు. ఎంత స్పష్టంగా మాట్లాడిందో అంత నిక్కచ్చి నిర్ణయంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుమలత ఏ బ్రాహ్మణ స్త్రీకి తీసిపోని రంగుతో, కవులు పోటీపడి వర్ణించిన అందంతో ఉంటుంది. అందంతో పాటు అణుకువ, శుచి శుభ్రతల్లో వేలు పెట్టి చూపించేందుకు అవకాశం ఉండదు. ఆమె చదువు ఆమెకు అందరినీ గౌరవించే గొప్ప సంస్కారాన్ని ఇచ్చింది. ఇక ఆమె చేతి వంట గురించి చెప్పనక్కర్లేదు. ఒక్కసారి తిన్నవాళ్లు వేరే రుచులను కోరుకోలేరు. బ్రాహ్మణ వంటకాలతో పాటు ఈనాటి ఆధునిక రెసిపీస్ అన్నీ అద్భుతంగా చేసేది. పరబ్రహ్మ శాస్త్రి దంపతులతో పాటు వచ్చిపోయే బంధువులందరూ ఫిదా అయిపోయేవారు.
ముఖ్యంగా కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన కొడుకుతో పాటు కోడలు, మనమలు, మనవరాళ్లు వచ్చిన ప్రతిసారి సుమలత వంటల్ని ఇష్టంగా తినేవారు. ఎన్నో వంటల్ని అడిగి మరీ చేయించుకునేవాళ్లు. అమెరికాలో ఉన్న శాస్త్రి కూతురికి అనేక పిండి వంటలు, పచ్చళ్ళు చేయించి పంపితే వాళ్ళు సుమలతను ఎంతగానో మెచ్చుకునేవాళ్ళు. సుమలత శాస్త్రిగారి కొడుకైన కలెక్టర్ ఇంట్లోనే వంట మనిషిగా ఎంతో నమ్మకంగా పనిచేసేది. అంతకుముందు ఆమె పెళ్లి వంటలు చేసేవాళ్ల దగ్గర రోజువారీ కూలీగా పనిచేసి ఎన్ని ఇబ్బందులు వచ్చినా చదువుని ఆగిపోనీయలేదు. కలెక్టర్ బంగ్లాలో వంట మనిషిగా చేరినప్పటి నుండి కొంత కుదురుకుంది. సుమలత తల్లి దగ్గరే వంటలు చేయటం నేర్చుకుంది. తల్లిని మించిపోయింది. తల్లికి సాయం చేస్తూ హాబీగా వంటలు నేర్చుకున్నప్పటికీ తన ధ్యాస అంతా చదువు మీదనే ఉంచి డిగ్రీ పాస్ అయింది. కలెక్టర్ తండ్రి శాస్త్రిగారింట్లోకి వంట మనిషి కావాలని ఎంతగా ప్రయత్నించినా మారుమూల పల్లెకు వెళ్ళి అక్కడే ఉండి పనిచేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడు సుమలత తాను వెళతానని చెప్పడంతో తల్లి ఆందోళన చెందింది. తన బిడ్డ బాగా చదువుకుని గొప్ప ఉద్యోగం చేయాలని కలలు కన్నది. తనలాగే మామూలు వంట మనిషిగా పనిచేస్తానంటే తన కలలన్నీ మంచులా కరిగిపోయినట్లు కలవరపడింది. కాని సుమలత స్పష్టమైన ఆలోచనతోనే ఆ మాట చెప్పింది. ఒక కలెక్టర్ స్థానమేమిటో, ఆ ఉద్యోగానికి సమాజంలో ఉండే గౌరవ మర్యాదలేమిటో కళ్ళారా చూసిన తర్వాత తాను కూడా కలెక్టర్ ఎందుకు కాకూడదన్న కోరిక ఆమెలో బలంగా నాటుకుంది. కాని ఆ ప్రయత్నం ఎంత సాహసంతో కూడుకున్నదో, తనకు ఎంత అందరానంత దూరంలో ఉందో తలుచుకుని చాలా కాలం ఆ కోరికను మనసులోనే దాచుకుంది. కాని ఎప్పటికప్పుడు ఆ కోరిక తనకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్న తరుణంలో ఇదొక మంచి అవకాశంగా చూసింది. ఇద్దరికి వంట పని, ఇంటి పని చేసిపెట్టినా ఇంకా తనకెంతో సమయం మిగులుతుంది. మారుమూల పల్లెలో హడావిడికి దూరంగా ఏకాగ్రతతో చదువుకోవచ్చుననుకుని ఇదే విషయాన్ని తల్లితో చెప్పి ఒప్పించింది. పనిలో చేరిన మొదటి రోజు నుండే తన గమ్యం, గమనం ఏమిటో గుండెల నిండా నింపుకుంది. తానొక యుద్ధక్షేత్రంలో ఉన్నానని భావించి రాత్రుళ్ళు పగళ్లను ఏకం చేసింది. మనసులో గెలవాలన్న కల, తండ్రి చేసిన మోసానికి చెంపదెబ్బ కొట్టాలన్న కసి, తల్లి చేసిన త్యాగానికి రుణం తీర్చుకోవాలన్న సంకల్పం అలుపెరుగని యోధురాలుగా మార్చింది. నీడలా వెంటాడుతున్న కుల సర్పకోరలు పీకి జ్ఞానమొక్కటే గౌరవానికి అర్హత అని నిరూపించాలనుకుంది. బయటి ప్రపంచంతో సంబంధాలు దాదాపు తెంపేసుకుని తానొక ఒంటరి దీపమై పూలే, అంబేద్కర్ల బోధనలు దారిదీపమై సుదీర్ఘ యుద్ధానికి సిద్ధమైంది. ఈ యుద్ధంలో ఆశించని ఆపన్న హస్తమై అండగా నిలిచింది మాత్రం కలెక్టర్ గారి కొడుకు అరవింద్.
తన ప్రయత్నం ఎవరికీ తెలియకూడదని సుమలత జాగ్రత్త పడుతున్నప్పటికీ తాతయ్య ఇంటికి తరచుగా వచ్చే అరవింద్కు ఒకనాడు ఇంటి వెనక తోటలోని చెట్టు కింద అలసి నిద్రలోకి జారుకున్న సుమలత చేతిలో సివిల్స్కి సంబంధించిన స్టడీ మెటీరియల్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెను లేపి వాకబు చేయగా భయం భయంగా తన సంకల్పం గురించి చెప్పి అందుకు వాళ్ళ నాన్నగారే స్ఫూర్తి అని చెప్పింది. అరవింద్ ఆశ్చర్యపోయాడు. ఒక సాధారణ వంట మనిషి అంత పెద్ద సంకల్పానికి పూనుకోవడం, అదీను ఒంటరి సైనికురాలిగా తనను తాను యుద్ధానికి సిద్ధం చేసుకోవటం అద్భుతంగా తోచింది. ఇంతవరకు ఆమె వంటల పట్ల ఇష్టం ఉండేది, అందం పట్ల ఆకర్షణ ఉండేది. ఇప్పుడు ఆమె సంకల్పం పట్ల గౌరవం పెరిగింది. అరవింద్ కూడా సివిల్స్కే సన్నద్ధమవుతుండటం వల్ల తను పూర్తి చేసిన మెటీరియల్ అంతా సుమలతకిచ్చేవాడు. ఆన్లైన్ క్లాసులు ఏర్పాటు చేశాడు. పాత ప్రశ్నాపత్రాలు అందజేశాడు. ఫోన్లో సలహాలు ఇచ్చేవాడు, ధైర్యాన్ని నింపేవాడు. అయితే తాను ఆ సహాయాన్ని పొందాలంటే వాళ్ళ తాతయ్య నాన్నమ్మలకే కాదు ఇంకెవరికీ విషయం తెలియకూడదని మాట తీసుకుంది. పరబ్రహ్మశాస్త్రి ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత తల్లితో పాటు కలెక్టర్ బంగ్లాలోని వర్కర్స్ క్వార్టర్స్లో ఉంటోంది. సుమలతకు అరవింద్ మరింత చేరువయ్యాడు. ఇద్దరూ పోటాపోటీగా చదివి సుమలత ఆల్ ఇండియా టాపర్గాను, అరవింద్ కూడా మంచి ర్యాంకుతో సివిల్స్కు సెలెక్ట్ అయ్యారు. మనవడి గెలుపు సంబరాన్ని పంచుకోవడానికి శాస్త్రి దంపతులు కొడుకు వద్దకు వెళ్లారు. తన కొడుకుతో పాటు తన వద్ద పనిచేసే వంట మనిషి కూతురు కూడా సాధించిన అపూర్వ విజయాన్ని పురస్కరించుకుని పెద్ద పార్టీ ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు. అతిథులందరూ అరవింద్ సుమలతల కోసం ఆసక్తిగా చూస్తున్నారు. అందరినీ ఆశ్చర్యపరుస్తూ వాళ్ళిద్దరూ మెడలో పూలదండలతో వచ్చారు. కులాంతర వివాహం పట్ల సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో ఎంత రచ్చ జరుగుతుందో తెలిసిన అరవింద్ అందుకు ఆస్కారం ఇవ్వకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వచ్చాడు. సుమలత చెయ్యి పట్టుకుని తల్లిదండ్రులకు నమస్కరించడానికి తీసుకువెడుతుంటే అరవింద్ను ఆమె శాస్త్రి దంపతుల వైపు నడిపించింది. ఇద్దరూ వాళ్ల కాళ్లకు దండం పెట్టగానే ఊహించని విధంగా దీవించి గుండెలకు హత్తుకున్నారు. ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో మారుమోగింది. సుమలతను చుట్టుముట్టిన మీడియా వాళ్లు ఆమె విజయం గురించి చెప్పమనగానే, నా విజయం కుల దురహంకారంపై గెలుపు, పురుషాధిక్యాన్ని సవాలు చేసిన గెలుపు, అంతరాలను పూడ్చిపెట్టే గెలుపు, అక్షరం అన్ని ఆధిపత్యాలను జయించిన గెలుపు. నా ఈ గెలుపును పెద్దలు పరబ్రహ్మశాస్త్రి దంపతులకు అంకితమిస్తున్నాను. ఈ మాటలు వినగానే శాస్త్రి దంపతుల కళ్లల్లోంచి గంగ జలజల ఉప్పొంగింది. లోలోపల దాగిన మానవత్వం అహంకారపు పొరల్ని చీల్చుకుని మట్టిలోని విత్తనాన్ని పగలకొట్టుకుని బయటకు వచ్చిన పచ్చని మొలకలా మెరిసింది.
ఏడు వందల డెబ్భై ఏడవ వినిపించే కథ శ్రీ గాజోజు నాగభూషణం గారి కథ ఉషా తానికొండ నాగయ్య స్మారక కథల పోటీలో ప్రథమ బహుమతిగా ఐదు వేల రూపాయలు పొందిన కథ గెలుపు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.